మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఒకటో వచనం. తీర్పు తీర్చకుడి, అప్పుడు మీకును తీర్పు తీర్చబడదు. మనం తీర్పు తీర్చకుండా ఉండాలని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే తీర్పు తీర్చు అధికారము దేవుడు మనకి ఇవ్వలేదు. మరి తీర్పు తీర్చు అధికారం ఎవరిదంటే కేవలం దేవునిదే. పక్షపాతము లేకుండా తీర్పు తీర్చే పని దేవునిది అని పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడింది. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో న్యాయముగా తీర్పు తీర్చు దేవుడు అని అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి తీర్పు తీర్చేది దేవుడని మనం గ్రహించగలుగుతున్నాం. అయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు కానీ మరి తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అనుగ్రహించాడని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. తీర్పు తీర్చే పని దేవునిదైనప్పటికీ కూడా మరి తండ్రి ఎవరికి తీర్పు తీర్చడనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కుమారునికి ఆ అధికారాన్ని ఇచ్చాడు. అయితే కుమారుడు కూడా ఏమంటున్నాడంటే యోహాన్ రాసిన యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో నేనెవరికీ తీర్పు తీర్చను, తీర్పు తీర్చడానికి తండ్రి నన్ను పంపలేదు అని చెప్తున్నాడు. నేను కూడా ఎవరికి తీర్పు తీర్చను అని చెప్తున్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరికి కూడా తీర్పు తీర్చలేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మిమ్మును గూర్చి అనేక సంగతులు కలవు గాని మరి నేను తీర్పు తీర్చడానికి అనేక సంగతులు మీ గురించి నాకు తెలుసు, కానీ తండ్రి దగ్గర నుంచి నేను ఏది విన్నానో, నేను ఏది చేయాలని దేవుడు చెప్తున్నాడో దానినే నేను చేస్తాను. తండ్రి చిత్తాన్ని నేను నెరవేరుస్తాను. మిమ్మల్ని గురించి నేను తీర్పు తీర్చను. మీ గురించి నాకు తెలిసినప్పటికీ కూడా నేను తీర్పు తీర్చనని అక్కడ యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎవరు తీర్పు తీర్చడానికి ఇష్టపడతారంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై వచనం చదువుదాం.
నేను నా మహిమను వెదుకటలేదు, వెదుకుచు తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. కాబట్టి ఎవరైతే మరి ఇక్కడ సాతాను తన మహిమను వెతుకుతూ తీర్పు తీరుస్తూ ఉన్నాడని ఇక్కడ మనం చూడగలం. ఎవరైతే మరి సొంత మహిమను వెతుకుతారో, వారిని వారు గొప్పగా కనపరుచుకోవాలని అనుకుంటారో వారు మరి తీర్పు తీరుస్తారని ఇక్కడ మనం గ్రహించగలం. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో కూడా రాత్రింబగళ్ళు మరి సాతాను సహోదరుల మీద నేరం మోపుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే తన మహిమను సాతాను వెతుకుతున్నాడు. దేవుని బిడ్డల మీద నేరం మోపి వారిని మరి అనీతిమంతులుగా చూపించి మరి తన మార్గం కరెక్ట్ అన్నట్లుగా తన మహిమను మరి గొప్ప చేసుకోవాలని సాతాను ఆ విధంగా రాత్రింబగళ్ళు దేవుని యొద్ద నేరం మోపుతూ ఉన్నాడు. ఎవరైతే మరి మరి అట్లా సొంత మహిమను కోరుకుంటారో వారు తీర్పు తీర్చేవారుగా ఉంటారని ఇక్కడ మనం గ్రహించగలం. తండ్రి అయితే నేను ఎవరికి తీర్పు తీర్చను అంటున్నాడు, కుమారుడు కూడా నేనెవరికి తీర్పు తీర్చను అని చెప్తున్నాడు. కానీ సాతానుకి తీర్పు తీర్చే అధికారం లేకపోయినప్పటికీ మరి తీర్పు తీర్చడానికి సాతాను ఇష్టపడుతున్నాడు. మనం కూడా ఎప్పుడైతే తీర్పు తీరుస్తామో మనం సాతానును అనుసరించిన వారంగా మనం ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారు. కాబట్టి తీర్పు తీర్చే వాళ్ళు ఎవరైనా వారు సాతాను యొక్క క్రియలు చేస్తున్నారని యేసుప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుదాం. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరు గురించి యేసుప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. శాస్త్రులు పరిసయ్యులు తమను తామే నీతిమంతులుగా కనపరుచుకోవాలని మరి ప్రయాసపడుతూ ఉంటారు. కాబట్టి ఇతరులను తృణీకరిస్తూ తమ గొప్పతనాన్ని వృద్ధి చేసుకోవాలని వారు ప్రయాసపడుతూ ఉంటారు. కాబట్టి మరి నీతిమంతులుగా తమ తాము కనపరుచుకొనగోరు వారు ఇతరుల్ని తృణీకరిస్తూ ఉంటారు. అటువంటి వారికి యేసుప్రభు పెట్టిన పేరేంటంటే వేషధారులు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో వేషధారి మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము. వేషధారులు తమలో ఉన్న లోపాలని మరి ఎవరికి తెలియకూడదని మరి ఇతరులను తప్పులను చూపిస్తూ మరి వా తమ తమ పాపాలను కప్పిపుచ్చుకుంటూ ఇతరులను చెడ్డవారిగా కనిపిస్తూ మరి కనిపింపజేస్తూ ఉంటారనమాట. అయితే వారిని వారు ఈ విధంగా సంరక్షించుకోవాలని, తమ జోలికి ఎవరు రాకుండా ఉండాలని ఇతరులని అనీతిమంతులుగా చూపిస్తూ ఉంటారు. వారిలో దూలాల్లాంటి తప్పులు ఉన్నప్పటికీ ఎదుటి వానిలో ఉండే నలుసుల్లాంటి తప్పుల్ని అందరికీ చూపిస్తూ పెద్దవిగా చేస్తూ ఉంటారు. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఎదుటి వాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు, నీ నివాస స్థలము కాపట్యం మధ్యనే ఉన్నది. కపటం కలిగిన వారు మరి ఎదుటి వాని తప్పులు పట్టాలని చాలా ప్రయాసపడుతూ ఉంటారు.
తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి వాక్యాన్ని ప్రకటించే విషయంలో దేవుని పని కొరకు మరి ప్రయాసపడాలని మరి వాక్యం చెప్తూ ఉంటే, వీరు ఎవరైతే మరి కపటం కలిగి ఉన్నారో, కపట సహోదరులుగా ఎవరైతే ఉన్నారో వారు వాక్యం విషయమే ప్రయాసపడకుండా ఎదుటివాని తప్పులు పట్టాలని మరి పగలు రాత్రి కూడా ప్రయాసపడుతూ ఉంటారు. మీకా గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం. జనుల ప్రధానులు లంచం పుచ్చుకొని తీర్పు తీర్చుదురు. కొంతమంది మనుషుల దగ్గర ఏదో లాభాన్ని అపేక్షించి ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉంటారు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వారు లంచం పుచ్చుకొని దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చుదురు, నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడజేయుదురు. ఇలాంటి వారు కొంతవరకు లాభపడవచ్చేమో కానీ మరి వారికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల్ని అనీతిమంతులుగా, అనీతిమంతుల్ని నీతిమంతులుగా తీర్పు తీర్చేవారు మరి దేవునికి ఇష్టలు కారు. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరూ యెహోవాకు హేయులు. కాబట్టి నీతిమంతుల్ని అనీతిమంతులుగా, అనీతిమంతుల్ని నీతిమంతులుగా తీర్చి తీర్పు తీర్చేవారు దేవునికి హేయులని ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడ నిజమేంటి సత్యమేంటి అనే విషయం వీరికి ఎంత మాత్రం కూడా పట్టదు. వారికి ఇష్టం వచ్చిన వచ్చిన విధంగా తీర్పులు తీరుస్తూ మరి దేవునికి ఆయాస్కరంగా ఎట్లాంటి వారు ఉంటూ ఉంటారు. ఎవరైతే తీర్పు తీరుస్తారో వారు తప్పకుండా అదే తప్పు చేస్తారని కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి చదువుదాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దే దేవుని తీర్పు తప్పించుకొని అనుకొందువా? ఎదుటివానికి తీర్పు తీరుస్తూ వాటినే చేయుచున్న మనుష్యుడా ఇక్కడ అని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఎవరైతే ఎదుటివానికి తీర్పు తీరుస్తారో వారికి అదే తప్పు చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అని దేవుడు ఇక్కడ ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే తీర్పు తీర్చకుండా ఉంటామో ఆ శోధన మనకి రాదు. తీర్పు తీర్చినప్పుడు అదే శోధన మనకొచ్చి అదే శోధనలో పడిపోవడానికి అవకాశం ఉందని ఇక్కడ దేవుడు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఒకటో వచనం చదువుదాం.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. కాబట్టి ఎవరైనా సహోదరుడు పడిపోయాడని మనం చూసినప్పుడు మనం కూడా శోధింపబడతామేమో, అదే శోధనలో మనం కూడా పడిపోతామేమో అని మనల గురించి మనం జాగ్రత్త తీసుకుంటూ అటువంటి వారిని మంచి మనసుతో, సాత్వికమైన మనసుతో మంచి దారికి తీసుకొని రావాలని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మరి ఏడవ వచనంలో కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అని మనం చూస్తున్నాం. ఎవరైతే ఇతరులు శోధింపబడ్డప్పుడు వారిని ఖండించకుండా వారిని చూసి కనికర పడతారో మరి వా వారి అటువంటి వారు దేవుని యొద్ద నుంచి వారు పడిపోయినప్పుడు వారు కనికరాన్ని పొందుకుంటారు. యాకోబు పత్రికలో పౌలు రాస్తాడు, మనం అందరము అనేక విషయాలలో తప్పిపోచున్నాము. మన సహోదరుడు ఒక విషయంలో తప్పిపోతే మనం మరొక విషయంలో తప్పిపోయే అవకాశం ఉంది. కాబట్టి మన సహోదరులను మనం క్షమించినప్పుడు దేవుడు మరి మనకు కూడా మరి మనల్ని కూడా క్షమించి కనికరాన్ని చూపిస్తాడని మనం దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, కాబట్టి మీరు తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి, తీర్పు తీర్చకుడి, అప్పుడు మీకును తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడును అప్పుడు మీ మీద నేరం మోపబడదు అని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి తీర్పు తీర్చకుడి, నేరం మోపకుడి, మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరు కూడా కనికరం గలవారై ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి తీర్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మరి తీర్పు తీర్చాల్సిన పరిస్థితులు వస్తాయి. అక్కడ జరిగింది వాస్తవమా కాదా, మరి అక్కడ ఎవరిది తప్పు అని తీర్పు తీర్చాల్సిన పరిస్థితి వచ్చి వచ్చినప్పుడు న్యాయంగా తీర్పు తీర్చడం మంచిదే. కానీ అనవసరంగా ఇతరులని తీర్పు తీరుస్తూ వారిని చెడ్డవారిని చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకంటే తీర్పు మరి న్యాయమైన తీర్పు మంచిదే కానీ కనికరము ఇంకా గొప్పదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పును పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును అని ఇక్కడ రాయబ ఇక్కడ రాయబడి ఉంది. కనికరం ఎవరైతే చూపరో వారు కూడా మరి దేవుని న్యాయపీఠం ఎదుట మనందరం ప్రత్యక్షమైనప్పుడు మరి కనికరం లేని తీర్పును అటువంటి వారు పొందుకుంటారు. ఎవరైతే కనికరం చూపిస్తారో మరి వారు కనికరం కలిగిన తీర్పును పొందుకుంటారు. ఇక్కడ ఒక మాటను కూడా మనం చూడొచ్చు, కనికరము తీర్పును మించి అతిశయపడును. తీర్పు తీర్చి న్యాయంగా శిక్ష విధించడం మరి గొప్ప విషయమే. అయితే కనికరం అనేది తీర్పును మించి అతిశయపడుతుందని ఇక్కడ రాయబడి ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒక రాజు తనకు పదివేల తలాంతులు అప్పు ఉన్న ఒక దాసుని మరి అప్పు తీర్చమని చెప్పినప్పుడు వాని యొద్ద ఏమీ లేనందున వాని భార్యను పిల్లలను తనకు కలిగినదంతా అమ్మి ఆ అప్పు తీర్చమని ఆజ్ఞాపించాడు. ఆ అప్పుడు ఆ దాసుడు రాజు ఎదుట సాగిలపడి, మరి నా ఎడల ఓర్చుకొనుము, నేను అంతయు నీకు చెల్లింతునని చెప్పాడు. అప్పుడు ఆ రాజు కనికరపడి ఆ యొక్క దాసుని యొక్క అప్పుని క్షమించాడు. అయితే ఆ దాసుడు క్ష మరి రాజు యొక్క క్షమాపణ పొందుకున్న ఆ దాసుడు బయటకు వెళ్ళి తన తోడి దాసుని దగ్గరికి వెళ్ళి తన తోడి దాసుడు తనకు మరి వంద దేనారాలు అప్పుగా ఉన్నప్పుడు ఆ వంద దేనారాలు ఇప్పుడే తీర్చు అని కఠినంగా వ్యవహరిస్తాడు. మరి నీకు కలిగింది అమ్మి ఆ అప్పు తీర్చమన్నప్పుడు ఆ యొక్క తోడి దాసుడు ఈ దాసునికి సాగిలపడి నా ఎడల ఓర్చుకో, నీకు అంతా చెల్లిస్తానని చెప్పినప్పుడు ఆ దాసుడు ఎంత మాత్రం ఒప్పుకోకుండా క్షమించకుండా అప్పు చెల్లించే వరకు ఆ తోడి దాసుడిని చెరచ చెరసాల్లో వేయిస్తాడు. ఇది చూసిన తోడి దాసులు బాధపడి జరిగిందంతా రాజుకి మరి తెలియజేస్తారు. అప్పుడు ఆ రాజు ఆ దాసుని పిలిపించి, మరి మరి చెడ్డ దాసుడా, నేను నిన్ను కరుణించిన ప్రకారము నువ్వు కూడా నీ తోడి దాసుని కరుణించవలసి ఉన్నది కదా అని చెప్పి ఆ దాసుణ్ణి అప్పు చెల్లించే వరకు బాధపరిచే వారికి అప్పగించాడు. కాబట్టి దేవుని దగ్గర క్షమాపణ పొందుకున్న మనము మన మరి సహోదరుల యొక్క తప్పిదాలను కూడా క్షమించాల్సిన వారమై ఉన్నామని ఈ ఉపమానం ద్వారా మనం తెలి తెలుసుకోవచ్చు. ఏ విధంగా రాజు ఆ దాసుణ్ణి బాధపరిచే వారికి అప్పగించాడో అలాగే మనం కూడా మన సహోదరులని క్షమించినప్పుడు దేవుడు కూడా మనల్ని బాధపరిచే వారికి అప్పగిస్తాడు. ఆ తప్పిదం క్షమించబడే వరకు ఏ విషయంలో దేవుని దగ్గర మనం మరి క్షమాపణ పొందుకున్నామో ఆ తప్పిదం క్షమించబడే వరకు కూడా ఆ బాధపరిచేవారు మనల్ని బాధిస్తూ ఉంటారు. మరి నీ జీవితంలో ఏదైనా సమస్య నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను బాధపరుస్తుంటే ఒకసారి ఆలోచించుకో. దేవుని దగ్గర క్షమాపణ పొందుకున్న నీవు నీ సహోదరుని క్షమించలేకపోతూ ఉన్నామేమో, దాని కారణాన్ని బట్టే ఈ సమస్య నిన్ను వెంటాడుతూ ఉందేమో. అది అనారోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబంలో ఉండే సమస్య కానీ, లేదంటే ఉద్యోగంలో సమస్య కానీ, ఒకవేళ అది క్షమించలేకపోవడాన్ని బట్టి వచ్చిన సమస్య ఏమోనని మరి పరిశీలించుకోవాలని ప్రభునామంలో మరి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎప్పుడైతే మనం క్షమిస్తామో మరి దేవుడు కూడా అప్పుడు మన ఎడల కనికరం చూపుతాడు. మనకు ఏ సమస్య రాకుండా దేవుడు మన ఎడల కనికరం చూపేవాడుగా ఉన్నాడు. కాబట్టి కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు పొందుతాడు అని ఈ ఉపమానం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఒకసారి శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరకు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆమె విషయమే తీర్పు తీర్చమని అడిగినప్పుడు, ఈ విషయమే నువ్వేం చెప్తావని అడిగినప్పుడు మరి ఆమె నిజంగా తప్పు చేసినప్పటికీ, ఆమె శిక్షకు అర్హురాలైనప్పటికీ దేవ్ యేసుప్రభు ఆమెను తీర్పు తీర్చకుండా ఆమె ఎడల కనికరం చూపిస్తాడు. ఆ కనికరం ద్వారా ఆమెలో మారు మనసు, పశ్చాత్తాపాన్ని దేవుడు కలిగిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, కనికరము తీర్పును మించి అతిశయపడును. తీర్పు ద్వారా మారు మనసు, పశ్చాత్తాపం అనేది రాదు, కానీ కనికరం చూపినప్పుడు మరి మారు మనసుని పొందగలుగుతాం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ యొక్క వాక్యాన్ని చూడొచ్చు. నాలుగో వచనంలో దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక. దేవుని యొక్క అనుగ్రహము లేదా దేవుని యొక్క మంచితనము మనం మారు మనసు పొందడానికి మనలను ప్రేరేపిస్తుంది. కాబట్టి మనం కూడా మన పొరుగువారి ఎడల మంచితనాన్ని చూపించినప్పుడు, మరి వారి యొక్క శిక్ష పొందాల్సిన పొందడానికి అర్హులైన సమయంలో కూడా మనం మంచితనాన్ని చూపించినప్పుడు వారిలో మరి మారు మనసు, పశ్చాత్తాపాన్ని మనం కలుగజేయగలం. కాబట్టి కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడునని ఈ వాక్యాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుట అయినను పడియుండుట అయినను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభువు అతని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. ఇక్కడ దేవుని బిడ్డలను, ముఖ్యంగా దేవుని సేవకునికి మనం తీర్పు తీర్చడానికి మనకు అధికారం లేదని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారిని నిలబెడతాడు, వారిని నిలబెట్టి వారిని వాడుకుంటాడు. అయితే తీర్పు తీర్చిన నిన్ను మరి దేవుడు ఏమాత్రం కూడా నిర్దోషిగా ఎంచడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, కాగా మనం ఇక మీదట ఒకనికొకడు తీర్పు తీర్చకుందము, ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగజేయకుందుమని మీరు నిశ్చయించుకొనుడి. ఒక సహోదరునికి మనం తీర్పు తీర్చి వారి మీద నింద మోపడం వల్ల ఆ సహోదరుని యొక్క భక్తికి మనం అడ్డం కలుగజేయడమే కాదు, దేవుని పనికి ఆటంకాన్ని కలుగజేస్తున్నామని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం. దేవుని పనిని మనం పాడు చేసేవారుగా ఉంటూ ఉన్నాం. ఎలుమా అనే గారడీవాడు తన యొక్క అధిపతికి పౌలు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆ అధిపతిని విశ్వాసం నుంచి తప్పించాలని ప్రయత్నం చేశాడు. అప్పుడు పౌలు పరిశుద్ధాత్మతో నింపబడి సమస్త నీతికి విరోధి, దేవుని యొక్క తిన్నని మార్గములను చెడగొట్టుట మానవా, ప్రభువు నీ మీద చెయ్యి ఎత్తి ఉన్నాడు, నీవు కొంచెం కాలం గురుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పాడు. వెంటనే మబ్బు చీకటి అతని కమ్మి గురుడ్డివాడుగా తిరుగులాడాడు. ఎవరైతే దేవుని యొక్క సేవకులు చేసే పనిని పాడు చేస్తారో వారు సమస్త నీతికి విరోధులని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇక్కడ ఎలుమా అనే గాడివాడు విశ్వాసం నుంచి తప్పించాలని ప్రయత్నం చేశాడు. దాని ద్వారా దేవుని పనిని పాడు చేయాలి, దేవుని యొక్క మార్గాలను చెడగొడుతున్నాడని ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే మరి ఈ రోజుల్లో దేవుని బిడ్డలైన వారు దేవుని సేవకులకు వ్యతిరేకంగా తీర్పులు తీరుస్తూ వారి గురించి ప్రచారాలు చేస్తూ ఉన్నప్పుడు మరి ఆ వ్యక్తికి మనం నష్టం కలిగించడమే కాకుండా వారి ద్వారా జరుగుతున్న దేవుని పనిని మనం పాడు చేస్తూ దేవుని యొక్క తిన్నని మార్గములను చెడగొట్టే వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు మరి తన చెయ్యి మన మీద ఎత్తేవాడుగా ఉంటున్నాడని ఇక్కడ మనం చూస్తున్నాం. నీ యొక్క ఆత్మీయ నేత్రాలకు దేవుడు మరి గురుడితనం కలగవచ్చు. నువ్వు ఆత్మ సంబంధమైన సంగతులను చూడలేని వాడిగా అయినప్పుడు నువ్వు ఏమి కూడా గ్రహించలేవు. మేలు విషయమై నువ్వు ఎంత వెతికినా నువ్వు దాన్ని మరి అందుకోలేవు. నువ్వు ఆధ్యాత్మిక విషయాలలో నిష్ఫలుడవుగా, నిష్ప్రయోజకుడుగా మారిపోతావు. కాబట్టి దేవుని సేవకులైన వారు నిజంగా వారు చేసింది అక్షరాల తప్పైనప్పటికీ కూడా మనం మౌనంగా ఉండడం మంచిది. కారణం ఏంటంటే వారి ద్వారా దేవుని పరిచర్య అనేది జరుగుతుంది కాబట్టి దేవుడి యొక్క తిన్నని మార్గాలకు మనం ఆటంకం కలుగు చేయకూడదని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నువ్వు మౌనంగా ఉన్నట్లయితే మరి మరి దేవుని పనిని కూడా నువ్వు కాపాడిన వాడవు అవుతావు. ఎందుకంటే యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో యెహోవా సేవకుల నీతి నా వలన కలుగుచున్నది అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని సే సేవకులను తీర్పు తీర్చడానికి, వారిని విమర్శించడానికి మనకి అధికారం లేదు. పరుని సేవకులను విమర్శించడానికి నీవెవడవు? వారు నా సేవకులు, వారు నిలబడుటైనను వారు పడియుండుటైనను అది నా పని, తన సొంత యజమానుని పనే కానీ నీ పని కాదని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సేవకుల విషయంలో మనం అజాగ్రత్తగా ఉంటే ఎంత మాత్రం దేవుని యొక్క తీర్పు నుంచి మనం తప్పించుకోలేము. దేవుని పనిని పాడు చేసేవాడిని దేవుడు ఎంత మాత్రం అంగీకరించడు. యేసుప్రభు అంటూ ఉన్నాడు. యేసుప్రభు చేసే పరిచర్యని మరి ఆయన అనేక దురాత్మలను వెళ్ళగొడుతున్నప్పుడు ఇతను బయల్జెబూల అధిపతి వలన దురాత్మలను వెళ్ళగొట్టుతున్నాడని ఆ రోజుల్లో శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద నింద మోపినప్పుడు, మరి నా పక్షంలో నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి మరి సమకూర్చని వాడు చెదరగొట్టువాడని యేసుప్రభు వారిని గద్దిస్తున్నాడు. ఆయనతో కలిసి మనం సమకూర్చకపోతే, ఆయన పనిలో మనం సహకరించకపోతే మనం ఆయన్ని పనిని చెదరగొట్టే వారంగా ఉంటామని ఇక్కడ మనం తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ విధంగా మనం తీర్పు తీర్చకుండా ఉండాలి. మనం ఒకరికొకరు తీర్పు తీర్చకుండా సహోదరునికి అడ్డమైనను ఆటంకమైనను కలుగజేయకూడదని దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అలాగే దేవుడు నీతిమంతులుగా తీర్చిన వారి మీద నిందమోపు వారెవరు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనం చదువుదాం. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. నీతిమంతులుగా దేవుడు తీర్పు తీర్చినప్పుడు మరి వారి మీద నింద మోపడానికి మనం ధైర్యం చేయకూడదు. చాలామంది చాలా సులువుగా ఇతర విశ్వాసులను నిందిస్తూ వారి మీద నేరం మోపుతూ ఉంటారు.
మరి దేవుడు నీతిమంతుడు అని ఒక వ్యక్తి గురించి, ఒక విశ్వాసి గురించి మరి చెప్పినప్పుడు మరి ఈజీగా వారు దుష్టులు, దుర్మార్గులని మరి చాలా భయం లేని విధంగా దేవునికి భయపడకుండా వారిని తీర్పు తీరుస్తూ ఉంటారు. వారు చీకటి సంబంధులని కొంతమంది అంటూ ఉంటారు. వారిలో ఉన్న బలహీనతలను బట్టి మనం వారిని సరిచేయొచ్చు, కానీ వారిని గురించి ఎంత మాత్రము తీర్పు తీర్చడానికి మనం ధైర్యం చేయకూడదని ఈ వాక్యం ద్వారా మనం తెలి తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనం తీర్పు తీర్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన సహోదరునికి తీర్పు తీర్చకుండా ఉన్నప్పుడు మనం కూడా తీర్పు తీర్చబడము, దేవుని నుంచి కనికరాన్ని పొందుకుంటాము. అలాగే దేవుని సేవకులైన వారికి తీర్పు తీర్చకుండా దేవుని కార్యములను మనం ప్రోత్సహించే వారంగా, దేవుని పని కొరకు మనం బాధ్యత కలిగిన వారంగా ఉండాలని దేవుని నామంలో మనవి చేస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ యొక్క వాక్యాన్ని మీరు దీవించండి ప్రభువా. అయా తీర్పు తీర్చే స్వభావాన్ని మాలోంచి తొలగించండి. అయా అపవాదినైనా తీర్పు తీర్చే అధికారం లేకపోయినప్పటికీ తీర్పు తీర్చాలని ప్రయాసపడుతూ ఉన్నాడు. అయా మేము అపవాది ఒక అనుసరించేవారుగా మేము ఉండక, అయా తండ్రి అధికారం ఉన్నప్పటికీ తీర్పు తీర్చకుండా ఉన్న మిమ్మల్ని మేము అనుసరించే వారంగా, అయా మీ నుంచి కనికరాన్ని పొందుకునేవారుగా మమ్మల్ని చేయండి. అయా మరి ఇతరుల యొక్క తప్పిదాలను క్షమించి నైనా మీ వద్ద నుంచి కనికరాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. అనేక సమస్యల్లో మేము పడిపోకుండా నైనా తండ్రి క్షమించేవారిగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. అన్ని విషయాల్లో మీరు మాకు వివేకాన్ని అనుగ్రహించండి, మమ్మల్ని నడిపించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.